అందరికీ శుభోదయం అండి. ఆవా మసాలాతో చేసిన చేపల పులుసు చూద్దామండి. ముందుగా 3 చెంచాలు ఆవాలు, 1 చెంచా జీలకర్ర, ఎర్ర ఉల్లి, టమాటా, కొద్దిగా తెల్ల ఉల్లి, సరిపడ చింతపండు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని ఉంచుకుందాం. ఆవాలు ఎందుకు ఉపయోగించాలంటే ఈ చలికాలంలో శరీరానికి వేడి పుట్టిస్తుంది. ఆవాలకి అంత శక్తి ఉంది. ఆవాలు ఎంత వాడితే మన శరీరం అంత గట్టిగా, దృఢంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే ప్రతి పురటాలి కూడా చూడండి ఆవాలతో చేసిన పులుసులు పెడుతుంటారు. శరీరము చలువ చేసేయకుండా ఉన్నట్టు ఆవాలకి అంత శక్తి ఉంది. అదే కళాయిలో ఆ ఆయిల్లోనే మనం ముందుగా చేసిన పేస్ట్ వేసి బాగా వేపుకోవాలండి. బాగా వేగిన తర్వాత అందులో సరిపడా ఒక 2 చెంచాల కారం, ఒక 1.5 స్పూను ఉప్పు వేసి బాగా వేపుకోవాలి. వేయగా వేయగా వేయించగా అప్పుడు మనకి అది ఎంత బాగా ఈ పేస్ట్ వేపడంలోనే ఉంది టేస్ట్. ఈ వేసి పెట్టేప్పుడు కొద్దిగా ఆయిల్ లాగా మీదకి తేలుతుంది. అటువంటి సమయంలో మనం ఏం చేయాలంటే మిక్సీలో చక్కగా కడిగేసి ఆ నీరు కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న ఆ ఆవ పులుసులో చేప ముక్కలన్నీ నెమ్మదిగా వేసుకోవాలి. ముక్కలు విరగకుండా జాగ్రత్తగా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఉడికిస్తే పులుసు చేప ముక్కలు పడుతుందండి. నాకు పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక సామెత విందామండి. మాంసం అంటే ఉడక్క చెడుతుందంట, చేపలంటే ఉడికి చెడతాయంట పెద్దలు చెప్పారు. ఎందుకు అలా అన్నారంటే చేప ఉడికితే ఉడికితే ఏమవుతుంది, పేస్ట్ అయిపోయి ముళ్ళులు మాంసం అంతా అసహ్యంగా అయిపోతుంది. కరెక్ట్గా సరిపోయింది. మన శరీరానికి వేడిని పుట్టించే శక్తివంతమైన పులుసు తయారైంది కదా. ఈ చలికాలం మా ఆయన రోజు ఎండలోనే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటారండి. ఈ రాగి జావా, ఈ చేపల పులుసు కాంబినేషన్ తోటి ఎంతో బాగుంది అన్నారు.